దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారని తలంచుచున్నాను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 2వ వాక్యము చివరి లైన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 2వ వాక్యము చివరి లైన్. ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. మళ్ళీ అదే 3వ వచనంలో చివరి లైన్, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. తర్వాత 13వ లైన్, ఇదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 13వ వాక్యం. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసిగా, ఒక యేసయ్యను నమ్మిన బిడ్డగా, రక్షింపబడిన బిడ్డగా, ప్రార్థన చేస్తున్న బిడ్డగా, bible చదువుతున్నటువంటి బిడ్డగా దేవుని గురించి చెప్తూ ఉండటమే కాదు, దేవుని గురించి తెలుసుకోవటమే కాదు, దేవుడు అంటే యేసయ్య అని తెలియజేయడం, తెలుసుకోవటం కాదు, కానీ అందులో ఏముండాలంట అంటే జీవితాల్లో ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేని వాడైతే నేను వ్యర్థుడని అంటున్నాడు. దేనిలో వ్యర్థుడు అంటే ఇక్కడ పైన వచనాలు చదివితే, ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునయుందును, ప్రవచించు వరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ప్రేమ లేని వాడైతే నాకు ఏం ప్రయోజనం లేదు. కనుక ప్రేమ కలిగి ఉండమని చెప్తుంది వాక్యం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు ఎంతగానో ప్రేమించినాడు. ఈ యొక్క ప్రేమలో ఉండాల్సినటువంటి లక్షణాలలో మనం ఇదే పత్రిక 13వ అధ్యాయంలో చదువుకుంటూ వస్తే, ప్రేమ సహిస్తుంది, ప్రేమ దయ చూపిస్తుంది, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, అమర్యాదగా మాట్లాడదు, నడవదు, స్వప్రయోజనం కోరుకోదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో పెట్టుకోదు, మత్సరపడదు, సత్యమునందు సంతోషపడుతుంది కానీ దుర్నీతి విషయం సంతోషపడదు. అన్నింటిలో అన్ని విషయాల్లో తాలుకొనును, అన్నింటిని నమ్మును, అన్నింటిలో ఓర్పు కలిగి ఉంటుంది, నిరీక్షణ, ప్రేమ అన్నీ కలిగి ఉంటుందంట. ప్రేమ కలిగిన వాళ్ళు కలిగి ఉంటారంట. ప్రేమలో ఇంకా కొన్ని మనము ఏడు విషయాలు మనం తెలుసుకుందాం. ఈ ప్రేమలో, లవ్లో ఉండాల్సినటువంటి ఇంకా 7 లక్షణం మనం తెలుసుకుందాము. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 9వ వాక్యము. 15వ అధ్యాయము 9వ వాక్యము. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. హల్లెలూయా. ప్రేమలో నిలిచి ఉండాలి అంట. Continue in love. ప్రేమలో నిలిచి ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసయ్య స్వయాన చెప్తా ఉన్నాడు, నన్ను తండ్రి ఎలా ప్రేమించినాడో నేను మిమ్మల్ని అలాగే ప్రేమిస్తున్నాను. మీరు కూడా ఎలా ఉండాలి అంటే ఆ ప్రేమలో మీరు నిలిచి ఉండండి. కంటిన్యూ ఇన్ లవ్ అంటున్నాడు. మరి ఇంకొకటి రెండవ మాటగా మనం చూసుకుందాము. ప్రేమలో అభివృద్ధి చెందాలంట. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యము. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము 13వ వాక్యము. మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. ప్రేమలో ఏముండాలంట? అభివృద్ధి ఉండాలంట, వర్ధిల్లటం ఉండాలంట. Increase in your love, increase in love. ప్రేమలో నిలిచి ఉండుడి మొదటిది. రెండవది ప్రేమలో అభివృద్ధి చెందుడి. ఇంకా ప్రేమలో మూడవదిగా మనం చూసుకుంటే ఇదే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము, క్షమించ, 4వ అధ్యాయం 9వ వాక్యము. మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు సంగమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీయు కొదువ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెనని మిమ్మల్ని హెచ్చరించుచున్నాను. ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి పొందుచుండవలెనని ఉండాలంట. ప్రేమ యందు మరీ మరీ ఎక్కువగా, అబౌండ్ ఇన్ లవ్. హల్లెలూయా. ఇంకా ప్రేమలో నాలుగవదిగా చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వాక్యము.
మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రేమ కలిగి నడుచుకోండి. Walk in love. తర్వాత ఐదవదిగా ప్రేమలో మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వాక్యము. 22వ వాక్యము. ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. హల్లెలూయా. మిక్కటముగాను ప్రేమించుడి, మిక్కటముగాను ప్రేమ కలిగి ఉండుడి. Be fervent in love. ఆరవదిగా ప్రేమలో 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వాక్యము. 6వ అధ్యాయము కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 6వ వాక్యము. పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములను కలిగి. చూడండి, ఇక్కడ నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండుడి. నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి. ఏడవదిగా ప్రేమలో ఏముండాలి అంటే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 18వ వాక్యము. 4:18 వాక్యము. ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. పరిపూర్ణమైన ప్రేమ కలిగి ఉండాలంట. Be perfected in love. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రేమలో నిలిచి ఉండాలి, ప్రేమలో అభివృద్ధి ఉండాలి, ప్రేమలో బహుగా అభివృద్ధి చెందాలి. నాలుగోదిగా ప్రేమలో నడుచుకోవాలి. ఐదవదిగా మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండాలి. ఆరవదిగా నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి. ఏడవదిగా ప్రేమలో పరిపూర్ణులై ఉండాలి. మీలో ప్రేమ ఈ విధంగా వృద్ధి చెందుతా ఉందా? ప్రేమ అతిక్రమమును అమర్యాదను కలిగి ఉండదు. దేవుని బిడ్డలారా, ఓర్చుకోవటంలో, సహించటంలో, అన్నింట్లో కూడా తాలుకునేటువంటిదిగా ప్రేమ ఉంటుంది, ఉప్పొంగదు. అపకారమును కూడా మనసులో పెట్టుకోకుండా ఉండేటువంటి ప్రేమను మీరు అందరూ కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఊరికే యేసయ్యని తెలుసుకుందాం అంటుంటారు, కానీ యేసయ్య చూపిన ప్రేమ మీ జీవితాల్లో ఒకరి పట్ల ఒకరికి లేకపోతే కుటుంబాలు ఎలా ఫలిస్తాయి? బంధాలు ఎలా నిలిచి ఉంటాయి? కనుక ప్రేమ కలిగి ఉండండి, ప్రేమలో ఉండండి, ప్రేమలో వర్ధిల్లండి. పరిపూర్ణమైన ప్రేమలో, నిష్కపటమైన ప్రేమలో నిలిచి ఉంటూ దేవునికి సాక్షులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడి వాక్యాన్ని మీ హృదయంలో నాటి ఫలింపజేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు నాయన. విన్నవారందరి జీవితాల్లో నిజమైన నీ ప్రేమను కలిగి వారు ఒకరికొకరు సాక్షులుగా లోకంలో జీవించినట్లు, నీ మార్గంలో చక్కగా నడిచినట్లు కృప చూపాల్సిందిగా ప్రార్థిస్తూ, అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టమని, అవసరతలు ఉన్న వారికి అవసరతలు తీర్చమని, అయ్యా నీ కృపలో ఏ బిడ్డలు కన్నీరు కారుస్తూ నీ సన్నిధిలో మోకాళ్ళు వేదన చెందుతున్నారు, కష్టాల్లో ఉన్న వారి మనస్సును, వారి జీవితాన్ని నాయన నీ గాయపడిన హస్తంతో వారిని పట్టుకొని నడిపించమని, క్షేమం దయచేయమని, నిన్న వారిని అందరినీ దీవెనలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.